చెందంటే చెప్పండి మా నాడు చెప్పాను ఏంటంటే మాట మీకు తెలుసుకోలేదు కానీ మా తమ్ముడు మాత్రం డాక్టర్ ఆడ పట్టణంలో ఆసుపత్రి పడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టుకుండా అని శాత నాగమణి ధర్మాస్పత్రిని మా అమ్మ పేరు మీద ఆసుపత్రి కట్టిస్తున్నాను నేను చెప్పాను ఏంటంటే మా అమ్మ ఆసుపత్రిలో పది నిమిషాలు అవలేదు అప్పుడే పోలీస్ పేషెంట్ పరిగెట్టుకుంటారు చెప్పినారు ఇదేటండి మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం పోలీసుల కోసం కాదు మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోవడానికి కాదు మీ తమ్ముడు డాక్టర్ చదివాడు లేదో తెలుసుకోవటానికి పాకలం మేకలాగా మీరు బలవారండి అన్నీ లక్ష లక్షలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను రాత్రి అనకాగలక కట్టుబడి చదివాడు ఏమన్నా అంటే అన్న ఉంటారు కదండి డాక్టర్ చదవకుండా హాస్పిటల్ గడిచుకుంటా ఉండే అయితే ఆయన సర్టిఫికెట్ చూపించబనండి చూపించండి వరిది గారు మీరు భయం ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఒక నిమిషం అవును చదవకుండా డాక్టర్ తిరిగే దొంగ రేపు చేతగాన్ని వైద్యం చేసి ప్రజల్ని చంపే హంతకులు కూడా అవుతాడు ఈ విషయాలు ఎవరికి చెప్పొద్దని నాకు లంచవిస్తా అన్నాడు అందుకే లాక్కొట్టాను ఇటువంటి సంఘటన వదిలిపెట్టకూడదు కానిస్టేబుల్ మీకు కాళ్ళు ఎక్కువ వాడిని అరెస్ట్ చేయకండి ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళలేదు మరి చేసిన వెధాపని అత్తయ్య గారు చూడండి ఎంత సిగ్గుపడుతున్నారు వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు ఈ తప్పు కాయండి వారికి నేను బుద్ధి చెప్తాను మా అమ్మాయి తోడు మొదటి తప్పు కనుక క్షమించి వదిలి పెడుతున్నాం ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు ఈ హాస్పిటల్లో ఉండకూడదు కానిస్టేబుల్ సార్ పదండి రుద్రుడా నువ్వు చదవలేదని బాధలేదు డబ్బు పోయిందని బాధలేదు ఊరు వాళ్ళందరి ముందు అమ్మ తల దించుకునేలా మీరు ఆయన అసలు కోపంతో మండిపోతుంటే మీరు ఇంకా రెచ్చగొట్టారేంటి ఎంత చెడ్డ అతను మీకు అన్న కొడుకు వాడిని ఇంకా కొట్టు చంపి నరికి ఆ ఆయనకు చెబితే నిజంగానే కొట్టి చంపేస్తారు మీరు ఆవేశపడకండి అత్తయ్యా రేపటి నుంచి మీ అత్త మా వల్ల నువ్వు మీ పళ్ళం గోచలు కట్టుకుని పొలం పనిచేయండి రామయ్య రామయ్య నేను చూసుకుంటాను కదండి ఆ బాబు మరి డబ్బులు ఏం చేయమంటావు సురకేయండి ఈ డబ్బు అత్తయ్య చేతులతో తీసుకుంటే శుభం అనుకుంటాను అది పరమ దరిద్రపు చేయమ్మా నా చేత్తోనే తీసుకో ఎలా ఉంది మన డబ్బా అన్నట్టుందండి అయ్యి బాబు అలాంటి ఇలాంటి కంచు కాదండి మంచి కంచి వచ్చా తెచ్చా ఏంటండి తెచ్చేది దొండపాడు బెండకాయ ఇదేమన్నా కోటా కెలిసిన అనుకున్నారా రేషన్ బియ్యం అనుకున్నారా ఎర్ర తిరిగి అండి బాబు నీ లేదు అదే తెచ్చాడు రావటానికి కుట్లో మిగిలితే కదండి పెళ్లి అయిన వాళ్ళకదే పెళ్లి కాని వాళ్ళకదే అయినా నాకు తెలియకడుగుతాను ఆ గుత్తి గురయగక్కడ పోసి ఉంటుందండి

నాకేం కాలేదు వదలటానికి నాగమణి నేను కట్టుకున్నది పట్టుకున్నది మీకే గతి పడుతుందని కళ్ళు కూడా ఊహించుండరు కదత్తయ్యాస్టర్ నా అత్త కూతురు ఏమైంది తల్లి ఇరవై ఏళ్ల క్రితం మెట్ల మించి నేను ఎలా కాల్జారాను మీ చెల్లి అలాగే కాల్దారా అప్పుడు నా నడుము ఎలా విరిగిందో ఇప్పుడు మీ చెల్లి నడుము అలాగే విరిగింది అప్పుడు మీకు పిచ్చి పట్టినట్టు ఇప్పుడు మా వదిలి కూడా పిచ్చి పడుతుందా అక్షరాలా మా చెల్లెమ్మ కూడా సరిగ్గా మీలాగే నూనె మీద కాలేసిందా అవును బాబాయ్ గారు కరెక్ట్ గా చెప్పారు మీకెలా తెలిసింది అదే ఎక్స్పెక్ట్ చేశారనమాట హలో ఇక నుంచి నువ్వు కూడా సరిగ్గా చూసినాడు నూనె ఉండొచ్చు కాలు జారచ్చు నువ్వు కాలు జారావంటే విడాకులే తప్ప వీల్ చైర్ ఉండదు అమ్మా ఏంటమ్మా పడిపోయావంటా నేను చెప్తాను కదా అత్తయ్య గారు కళ్ళు మెట్లు పడిపోయారండి మెట్లు పడిపోయిందా డబ్బులు బాగా తగిలేదా మూడు మెట్లు బాధ బాధపడకండి అయ్యగారు వడ్రంగ మేస్త్రి చెప్పొచ్చాను ఇంకో గంటలో వచ్చేస్తాను అన్నాడు ముందు అమ్మ సంగతి చూడకుండా వడ్రేట్రా అమ్మగారి సంగతి చూసుకోవడానికి టీబీ మలేరియాని తీసుకొచ్చానండి ఉన్న పీపీతోనే చస్తుంటే టీబీ మలేరియా బాబు టీబీ మలేరియా అంటే అంటుంది కాదండి అది డాక్టర్ గారి పేరండి టీబీ ఇంటి పేరండి మలేరియా ఆయన పేరండి చాలా పెద్ద డాక్టర్ అండి ఎల్కేజీ యూకేజీ అండి ఎల్కేజీ అంటే ఇండియాలో అండి యూకేజీ అంటే అమెరికాలో అండి ఫారెన్ ఫారెన్ అండి డాక్టర్ గారు డాక్టర్ గారు ఎక్కడ ఉండేనా ఇంటిగో ఇక్కడ అక్కడే చెప్తున్నానండి ఇక్కడ కుర్చీ తగిలి పడిపోయినా బాబు అట్ట పడిపోతే ఇంకా పడిపోయిన మీరేం వైద్యం చేస్తారండి బాబు ఇదిగో మీరు ఇలా వేస్తే నేను వెళ్ళిపోతాను పేషెంట్ టాపా కట్టేస్తుంది నువ్వు ఉండవా డాక్టర్ గారు మీరు చూడండి ఇది బాగుంది చాలా బాగుంది జ్వరం జ్వరం సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు కాదు రెండు వందలు రెండు వందల డిగ్రీల జ్వరమే అయితే పాపం అత్తయ్య గారు సలసాలిపోతుంటారు అవును నిజమే అయితే మీరు కష్టడుగు తెచ్చామని ఇదిగా ఇలా మీరే సొంతంగా ట్రీట్మెంట్ చేసేసుకుంటేనే నిలిపోతాను అంతే డాక్టర్ గారు ఉన్నా డాక్టర్ రక్తపోత ఏమన్నా ఉందంటారా రక్తపోట రక్తపోటు రక్తపోటు అద్భుతమైన రక్తపోటు ఉంది అంటే మా అత్తయ్య గారు ఇక్కడ నుంచి ఉప్పు కారం తినకూడదండి ఆవిడ తినొచ్చు కానీ మీరు పెట్టకూడదు అయితే ఇక్కడ నుంచి సప్పుడు కూడా పెట్టు డాక్టర్ గారు షుగర్ ఉందా అండి లేదు ఈ నెల ఇంకా రేషన్ తీసుకోలేదు నేను అడుగుతున్నది మీ ఇంట్లో షుగర్ ఉందా అని కాదండి దీని ఒంట్లో షుగర్ ఉందా అని ఓ ఆ షుగర్ ఆహా షుగరు ఎంత కమ్మటి వాసన నేతి మిఠాయిలా ఆడిపోతుంది మిఠాయి మీ అత్తయ్య గారి బాడీ అమ్మ ఒంట్లో చక్కెర ఎక్కువైపోయి పుల్లారెడ్డి స్వీట్స్ లా కమ్మటి వాసన వస్తుంది అంటే ఇంతకీ అత్తయ్య గారు ఉంటే అన్నం కూడా తినకూడదు అనమాట అవును అన్నం కూడా తినకుండా అట్టగని బాబు చక్కగా ఉప్పు లేని గంజి తాగొచ్చు కదా గంజా పోనీ అందులో కోడిసికి నచ్చుకోవచ్చా మేక మటన్ కూడా నచ్చుకోవచ్చు కాకపోతే వెంట ఇవి పారి కట్టుకోవాల్సి వస్తుంది పాపం ఏమి తినద్దంటే ఇంకేం తింటుందండి గడ్డి అవును అది మాత్రం ఎంత కావాలంటే అంత తినచ్చు మీరేం పాత పడకండి అమ్మగారు మూడు పూట్ల మూడు మోపులు పచ్చగడ్డి తీసుకొచ్చి మీ ముందు పడేస్తాను మా ఏమయ్యాన్ని మీకు ఒకళ్ళు ఎండుగడ్డి తినాలనిపించింది అనుకోండి నాకు చెప్పండి మన దొడ్లో మేట్లో పీకొచ్చి మీ ముందు పడేస్తాను మీరు ఎంత కావాలంటే అంత అండి అమ్మగారు మీరు బతకాల అమ్మగారు మీరు బతకాల అమ్మగారు డాక్టర్ గారు గంజి ఏదైనా పని పట్ట చేసుకోవచ్చా ఏంటమ్మా పొద్దు నుంచి అత్తయ్య అత్తయ్య అని ఏడుస్తున్నావు ఆవిడ బ్రతుకుండా ఇష్టం లేదా అంటే అమ్మ పడుకునే ఉండాలా చచ్చినట్టు అది పడుకుంటే ఎలాగండి ఇంట్లో పని వేయాలని చూడాలి గుమాస్తా గారి దగ్గర లెక్కాడొక్క చూడాలి రోజుకి వంద సార్లు ఇన తాలం తాళం దాని మంచం దిగద్దంటే ఈ పనులన్నీ ఎవరు ఎవరు చేస్తారు చెప్పండి ఏమండి నేను ఏమన్నా అన్నా ఉంటారు కానండి సుధమ్మ గారి ఇంట్లో ఏం పని చెప్పండి తిని తొంగోటం తప్ప కాతో కూతో చదువుకున్నారు అమ్మగారు ఇలాంటి కష్టకాలంలో ఉన్నారంటే ఆ మాత్రం సాయం చేయాలండి ఏం అరిగిపోతారా అరిగిపోతాను కరిగిపోతాను నీకెందుకు ఆయన నేను బీకామ్ చదివి ఇంటి కోడలుగా వచ్చింది ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి కాదు బీకామ్ చదివితే ఎవరికే గొప్ప చదివితే సంసారం చేయరా సంసారం చేసుకుని ఇంటి పనులు చేయరా అమ్మా ముందా తాళాలు ఇచ్చి అది బాబు దానికి ఎందుకు శ్రమ చిన్నపిల్ల ఉంటే అది చిన్నపిల్ల ఏంటమ్మా ముందు తాళా ఇచ్చే ఎందుకు తీసుకో చూసాను ఇచ్చే ఇదిగో ఈ రోజు నుంచి ఇంటి పనులు నువ్వే చూసుకోవాలి నువ్వు ఒక్కదాన్ని చూసుకోవాలి పొరపాటుని తాళాలు కాని లెక్కలు కానీ ఎవరి చేతుల్లో కనిపించాయో పొంబ రేగిపోతాయి దోపకబుడ్లో అసలే అమ్ముకుంటూ బాలేదు మధ్యలో ఏడు పెట్టి వచ్చింది బాబు ఎవరికి వచ్చినావండి అత్తయ్య గారు కొట్టి గంజి ఇవ్వాలంటే చాలా బాధగా ఉంది ఒక్క పొట్టేనా అన్నం పెడతానండి చంపేస్తాం ఈ రోజు నుంచి అమ్మ గంజి మాత్రమే తాగాలి మర్చిపోండి నా రెప్ప మీ చెప్పుకేమి మళ్ళీ ఇది కూడా డాక్టర్ గారు నా డబ్బులు గెలబడిస్తుంటే కదండి మామిడి అక్కర్లేదండి వాంతి చేసుకుంటే అక్కర్లేదంటా ఇది జబ్బు వంతి కాదండి మీరు మీరు నాది కాబోతున్నారు చేప ఎంత మంచి మాట చెప్తావే అమ్మా నువ్వు బాగా కాబోతున్నావు నానా నువ్వు తాత కాబోతున్నావు నువ్వు గుల్లబ్బా గారికి పెద్ద పల్లెనైతేనండి అదే అదే